జాగ్రత్త తమ్ముడు, ముగింపు దినాలు వచ్చేసాయి. నీ స్వబుద్ధితో నువ్వు వేస్తున్న ప్రతి అడుగు ఆయన లెక్క పెడుతున్నాడు. ప్రతి దానికి లెక్క అప్పజెప్పే రోజు వచ్చేస్తుంది, జాగ్రత్త. ఎందుకంటే నీ వల్ల ఆత్మల రక్షణ జరగట్లేదు. నువ్వు ప్రార్థనా పరుడవు కాదు, ఇంకొకరిని ప్రార్థనలో బలపరచవు. నువ్వు సంఘ క్షేమాభివృద్ధి కొరకు కష్టపడవు, శిష్యత్వం నేర్చుకో. నీలోనే చాలా అంగవైకల్యం ఉంది నీ ఆత్మీయ జీవితంలో, ముందు దాన్ని సరి చేసుకో. కుక్క స్వభావాన్ని ధరించుకున్నావు, వాళ్ళని గూర్చి వీళ్ళని గూర్చి మొరుగుతున్నావు, జాగ్రత్త. నువ్వు నిజంగా గొర్రెవైతే అలాంటి పిచ్చి పని చేయవు. సాధు స్వభావం కలిగి ఉంటావు, ఆత్మదేవుని కార్యం కొరకు ఎదురు చూస్తావు. ఇప్పుడు చెప్పండి, సంఘానికి కావలసింది ఆశీర్వాదపు మాటలా, నిన్నే ఆశీర్వాదంగా మార్చుకునే దేవుని జ్ఞానమా? ఆశీర్వాదాల వెంట, దీవెనల వెంట పరిగెత్తకండి, మనమే ఆశీర్వాదంగా మారుదాం. అది ఆలోచన విధానంతోనే సాధ్యమవుతుంది, దేవుని జ్ఞానంతోనే సాధ్యమవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక.